AP deputy CM Pawan Kalyan Maharashtra assembly ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్డీఏకు చెందిన మహాయుతి అభ్యర్థుల తరపున ఆయన ప్రచారం చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు పవన్. మహారాష్ట్రలో ప్రస్తుతం కూటమి మోదీ సర్కార్ చేసిన అభివృద్ధిని గుర్తు చేశారు. కొన్నేళ్ల క్రితం పాల్ఘర్లో సాధువులను కొట్టి చంపారని, వారిని ఇప్పటికీ కఠినంగా శిక్షించలేదని వాపోయారు పవన్.
హర్ ఘర్ జల్ యోజన పథకం కింద 50% పనులు పూర్తయ్యాయి. డెగ్లూర్ నియోజకవర్గంలో ఇదే వేగంతో అభివృద్ధి కొనసాగాలంటే మనం ఏం చేయాలి? మహారాష్ట్రను 1,00,000 కోట్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని సంకల్పంతో ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ఈ కల సాకారం కావాలంటే ఎన్డీఏకు ఇక్కడున్న యువత, డేగ్లూర్ యువత, డేగ్లూర్ ఆడబిడ్డల మద్దతు, డేగ్లూర్ ప్రజల సహకారం కావాలి. పాల్ఘర్లో మీరు చూశారు, చేతులెత్తి వేడుకున్నాడు, నన్ను చంపొద్దు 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 అని. పాల్ఘర్లో దేశం మంచి కోరే, సర్వజనం హితం కోరే పాల్ఘర్లో సాధువుని చంపితే, చేతులెత్తి వేడుకొని చంపితే ఒక్కళ్ళు పట్టించుకోలేదు. చంపిన వాళ్ళకి శిక్ష పడాలి. అందుకనే ఇలాంటి ప్రభుత్వాలు కాదు మనకు కావాల్సింది, సాధువుల్ని, సంతుల్ని, సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వం కావాలి. మతపరంగా విడిపోయింది దేశం, ఇది సెక్యులర్ కంట్రీ. ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు, అది చాలా బలమైన ధర్మం. భరిస్తాం, ఆలోచిస్తాం, సహనంతో ఉండమని చెప్తాం. కానీ హైదరాబాద్ నుంచి వచ్చి మేము వస్తాం, చూస్తాం, చేస్తామంటే అక్కడ దాకా అవసరం లేదు. ఏ తోడ్నా పోడ్నా ఏ జరుగుతున్నాయినా.